Valmiki ramayanam మొత్తం సింపుల్ తెలుగు లాంగ్వేజ్లో ఈ ఛానల్లో ఫస్ట్ నుండి ఎపిసోడ్స్గా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వినండి. ఈ వీడియోలో సుగ్రీవుడు రాముణ్ణి వాలిని చంపడానికి తీసుకుని వెళ్లే ముందు రాముడు వాలితో సమానమైన బలం ఉన్నవాడా కాదా అని తెలుసుకోవడానికి కొన్ని పరీక్షలు పెట్టాడు సుగ్రీవుడు. అవేంటో తెలుసుకుందాం. వాలి బలం గురించి రాముడికి చెప్పిన సుగ్రీవుడు రాముడితో, రామా, వాలి బలం గురించి ఇంత తెలిసిన వాలితో నువ్వు యుద్ధం చేయగలవా? చేసి గెలవగలను అనుకునే ధైర్యం నీకుందా రామా అన్నాడు. సుగ్రీవుడు చెప్పిన మాటలు విన్న లక్ష్మణుడు ఒక చిన్న నవ్వు నవ్వి, మీ వాలి చాలా గొప్పవాడు అని నువ్వు చెప్తున్నావు కదా, మరి మా అన్న రాముడు వాలిని చంపగలడు అని నువ్వేం చేస్తే నమ్ముతావు అని అడిగాడు. అప్పుడు సుగ్రీవుడు, మా వాలి ఈ కనిపించే 7 పెద్ద చెట్లని ఒకేసారి చేత్తో కుదిపేయగలడు. రాముడు అంత చెయ్యక్కర్లొద్దు, బాణం పెట్టి ఒక్క చెట్టును కొడితే చాలు. ఇంకా ఆనాడు దుందుబి అనే రాక్షసుడిని చంపి ఆ శరీరాన్ని విసిరేస్తే ఒక యోజనం దూరం వెళ్ళి పడింది. రాముణ్ణి ఆ దుందుబి అస్థిపంజరాన్ని తన కాలుతో తన్నమనండి, 200 ధనస్సుల దూరం కానీ రాముడు తంతే నేను నమ్ముతాను అని లక్ష్మణునితో అన్నాడు. అప్పుడు రాముడు, నీకు నమ్మకం కలిగించడానికి ఏదైనా చేస్తా అని ఆ దుందుబి రాక్షసుడి కలేబరాన్ని బొటన వేలుతో తన్నాడు. అలా తన్నితే 10 యోజనాల దూరం వెళ్ళి పడింది. అప్పుడు రాముడు సుగ్రీవుడి వైపు నమ్మకం కుదిరిందా అన్నట్టు చూశాడు. కానీ సుగ్రీవుడు మాత్రం, మా అన్న వాలి ఆ దుందుబి రాక్షసుడు విసిరినప్పుడు ఆ శరీరానికి రక్తం మాంసాలతో బరువుగా ఉంది. అయినా వాలి ఆ దుందుబి రాక్షసుడితో యుద్ధం చేసి అలసిపోయాడు, తాగి ఉన్నాడు. కానీ రాముడు ఉత్సాహంతో ఉన్నాడు. రాముడు 10 యోజనాలు తన్నడంలో పెద్ద గొప్పేముంది? ఆ సాలవృక్షాన్ని కదపమను, అప్పుడు నాకు కొంచెం నమ్మకం కలుగుతుంది అన్నాడు. వెంటనే రాముడు తన బంగారు బాణాలతో గురి చూసి ఆ సాలవృక్షాన్ని కొట్టాడు. ఆ బాణం కనురెప్ప మూసి తెరిచేలోపు 7 సాలవృక్షాలని పడగొట్టి ఎదురుగా ఉన్న పర్వత శిఖరాన్ని తొలిచేసి భూమిలో పాతాళలోకం వరకు వెళ్ళి మళ్ళీ తిరిగొచ్చి రాముడి అమ్ముల పొదలో కూర్చుండిపోయింది. ఇది చూసిన సుగ్రీవుడు రాముడి పాదాల మీద తలపెట్టి, రామ, నీ గురించి నేను తక్కువగా అనుకున్నా. నీ బాణం యొక్క వేగం చూశాక తెలిసింది నీ గురించి. ఇంక నీ ముందు ఆ వాలి ఏంటి, వజ్రాయుధం పట్టుకున్న ఇంద్రుడు కూడా నుంచోలేడు. పద అని వాలితో యుద్ధం చేయడానికి రామలక్ష్మణులు కిష్కిందకి తీసుకుని వెళ్ళాడు. రామలక్ష్మణులు చెట్ల చాటున ఎవ్వరికీ కనిపించకుండా దాక్కున్నారు. సుగ్రీవుడు గట్టిగా కేకలు పెట్టి వాలిని యుద్ధానికి పిలిచాడు. వాలి, బుద్ధి లేనివాడా, నాతో గొడవకి మళ్ళీ వచ్చావా అని సుగ్రీవుడితో యుద్ధం మొదలుపెట్టాడు. వాలి కొట్టిన దెబ్బలకి సుగ్రీవుడు ఒంటి నిండా రక్తం కారడం మొదలుపెట్టింది. కానీ సుగ్రీవుడు రాముడు వాలి మీదకు బాణం వేస్తాడేమో అని అలానే యుద్ధం చేస్తూ ఎదురుచూశాడు. కానీ రాముడు ఎంతసేపటికి బాణాలు వెయ్యకపోవడంతో సుగ్రీవుడు ఇంక అక్కడి నుండి పారిపోయాడు. రాముడు ఎందుకు వాలి మీదకు బాణం వేయలేదు? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్లో ఈ విషయం గురించి తెలుసుకుందాం. వాల్మీకి రామాయణం మొత్తం ఇలానే వినాలి అనుకుంటే please subscribe to Itihasa now.